Hi childrens,
Hi teacher.
అందరికీ very very good afternoon.
Good afternoon teacher.
ఈ లెటర్ పేరు ఏం పేరు చెప్పండి. ఇది U.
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 U for umbrella.
U for umbrella.
U for under.
U for under.
U.
U.
U for uniform.
U for uniform.
Universe.
Universe.
అయితే ఇప్పుడు మనం త- ఈ లెటర్స్ తోటి, ఈ పదాలతోటి, ఈ వర్డ్స్ తోటి మనం ఏం చేయాలి ఇప్పుడు?
చెప్పుదాం.
టెలిఫోన్ ఆట ఆడదాం, సరేనా? అందరు ready children?
Ready teacher.
Go. U.
U. U. U. U. U.
U.
U.
అందరు ఒకసారి బిగ్గర పలకండి.
U.
You.
Umbrella. Umbrella. Umbrella.
Umbrella.
Umbrella.
ఇదే చూడండి అంబ్రిల్లా అంటే. ఆ, ఇంకొకటి
Uniform. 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 Uniform.
Uniform అంటే మనము స్కూల్కి వేసుకొచ్చే యూనిఫామ్ అంటే డ్రెస్సు.
Uniform.
ఇది చూడండి, ఇది మనం వేసుకొచ్చే యూనిఫామ్ డ్రెస్ ఇది, సరేనా? గుడ్, బాగా ఆడుతున్నారు. ఇంకొకటి చెప్దామా?
Up. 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 Up.
Up. Up అంటే పైన.
Up.
Under.
Under. Under. Under. Under.
Under అంటే కింద.
Under అంటే కింద.
గుడ్. అందరూ ఒకసారి బాగా ఆడారు కదా? క్లాప్స్ కొట్టండి అందరూ. గుడ్.